హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజు కథ అరవిందుడి అతీత శక్తులు. రంగనాథపురంలో అరవిందుడు అనే యువకుడు ఉండేవాడు. ఆ ఊళ్ళో అందరూ అతన్ని అతీత శక్తుల అరవిందుడు అని పిలిచేవారు. అతడు ఏ పని చేపట్టినా వెంటనే పూర్తవుతుండటంతో అందరూ అది అరవిందుడి మహిమ అనుకునేవారు. ఒకరోజు ఊళ్ళో బావి తవ్వడం ప్రారంభించారు. ఎంత తవ్వినా నీటి జాడ కనిపించలేదు. అప్పుడే అరవిందుడు పలుగు పారతో వచ్చాడు. కాస్త తవ్వగానే నీటి ఊట మొదలవడంతో అంతా ఆశ్చర్యపోయారు. ఏదైతేనేం మన అరవిందుడి వల్లే బావిలో నీళ్లు పడ్డాయి అంటూ అంతా మెచ్చుకున్నారు. మరోసారి కొందరు ఓ పాడుబడిన రాతి గోడను కూల్చసాగారు. అది ఎంతకూ కూలలేదు. అప్పుడే వచ్చిన అరవిందుడు సుత్తి తీసుకుని గోడను కొట్టాడు. కొన్ని దెబ్బలకే గోడలో చాలా భాగం నేలకూలింది. తమ వల్ల కానిది అరవిందుడి ఒక్కడితోనే అయిందని ఆశ్చర్యపోయారు అంతా. మరో రోజు సాయంత్రం ఒక ఎలుగుబంటి గ్రామంలోకి వచ్చింది. అరవిందుడు ఆ సమయంలో గుడిలో ఉన్నాడు. బయట ప్రజల హడావిడి చూసి చీకటిగా ఉండటంతో వెలుగుతున్న కాగడా పట్టుకుని బయటకు వచ్చాడు. అంతే, అరవిందుణ్ణి చూడగానే ఎలుగుబంటి భయంతో పారిపోయింది. ఊరి జనమంతా మరోసారి ఇదంతా మహిమే అని పొగిడారు. ఈ విషయాలన్నింటినీ గుడిలో పూజారికి చెప్పి, నాకు నిజంగా అతీత శక్తులు ఉన్నాయా అని అరవిందుడు అడిగాడు. బావి తవ్వేవారు ఇంకొంచెం కష్టపడితే నీరు పడేది. అప్పటికే బలహీనమైన గోడ నువ్వు కొట్టిన దెబ్బలకు కూలింది. ఎలుగుబంటి భయపడింది నిన్ను చూసి కాదు, నీ చేతిలో ఉన్న కాగడను చూసి. అంతేకాని నీకేం అతీత శక్తులు లేవు. కానీ మనలోని సంకల్పమే అసలైన శక్తి అన్నారు. నమ్మకానికి మూఢనమ్మకానికి ఉన్న తేడాను అర్థం చేసుకున్న అరవిందుడు అదే విషయం ప్రజలందరికీ చెప్పాడు. నీకు అతీత శక్తులు లేకపోయినా నీలో నిజాయితీ, మంచితనం ఉంది. అందుకే మా తెలివి తక్కువతనాన్ని నీ స్వార్థం కోసం ఉపయోగించుకోకుండా పూజారి చెప్పిన మాటలు మా అందరితో పంచుకున్నావు అని ఊరి వారందరూ అరవిందుణ్ణి కొనియాడారు. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.